ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం ఈరోజు వాస్తులో ముఖ్యంగా ఎటువంటివి చిన్న చిన్నవే ఉంటాయి కానీ ఇంట్లో మార్పులు కానీ రంగులు కానీ దానివల్ల చాలా గొప్ప రిజల్ట్స్ వస్తాయి. శాస్త్రంలో చెప్పినటువంటి శ్లోక ప్రామాణికతలు ఏమిటి, తద్వారా మనం ఇంట్లో చిన్న చిన్న మార్పుల ద్వారా ఇటువంటివి చేసుకోవచ్చు. చాలామంది ఏమనుకుంటారంటే వాస్తు అంటే వాస్తు శాస్త్రజ్ఞుడు వస్తే ఇంట్లో ఆ గోడ పగలగొట్టండి, ఈ గోడ పగలగొట్టండి, తీసేయండి అని అని అనుకుంటారు. కానీ శాస్త్రంలో కేవలం ఈశాన్యంలో కనుక లెట్రిన్ బాత్రూమ్స్ పెడితే తీసేయమన్నాడు. కానీ వేరే ప్రదేశాల్లో మనం చిన్న చిన్న పట్టీలాగా దాన్ని బట్టి కూడా మనం క్లియర్ చేసుకోవచ్చు. లేదు మాకు వెసులుబాటు ఉందండి, అక్కడ నుంచి ఆ నిర్మాణం తీసి ఇంకో దగ్గర కట్టుకోగలము, ధనపరంగా ఎటువంటి ఇబ్బంది లేదనుకునే వాళ్ళు మార్చుకోవచ్చు, అందులో ఎటువంటి తప్పు లేదు. కొంతమంది ఏంటంటే అది తొలగించుకోవడానికి ఇష్టపడతారు ఎక్కువగా. సో ఆ రకంగా ఈరోజు మనము వాస్తుపరంగాను మరియు దానికి జాతకపరంగా ఎటువంటి సంబంధం ఉండడం వల్ల ఇబ్బంది పడుతుంటారు అనేటువంటి విషయాలు మనం ఒక్కొక్క జోన్ పరంగా మనం చెప్పుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనే ఇప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం. నేను ఒక ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో అంటే వాళ్ళు సరిగ్గా రెండు సంవత్సరాలు అయింది ఆ ఇంటికి వచ్చి. ఆ రెండు సంవత్సరాల క్రితము పూర్వము ఆ ఇంట్లో ఉండేటువంటి వాళ్ళకున్న ఇద్దరు పిల్లలు కూడా చక్కగా చదివేవారు. అంటే ఎంత చక్కగా చదివేవారు అంటే వీళ్ళు అసలు చదవమని ఒక్కసారి కూడా అనేవారు కాదు, చక్కగా చదివేవారు. కానీ ఆ ఇంటికి వచ్చినప్పటి నుంచి ఆ పిల్లలకి హెల్త్ పాడవడము, అదేవిధంగా చదువు మీద కాన్సన్ట్రేషన్ తగ్గడం జరిగింది. ఇది నాకు ఒక క్లయింట్ ద్వారా వాళ్ళ ఫ్రెండ్ దండి ఇలాగ అయిందంట, ఇంటి ప్రభావం ఉంటుందా అని నన్ను అడగడం జరిగింది. అప్పుడు నేను ఒక క్వశ్చన్ వేశాను, ఏమంటే వాళ్ళకి వారి యొక్క గృహంలో ఇల్లు మారినప్పటి నుంచి అంటున్నారు కాబట్టి ఇక్కడ రెండు విషయాలు చెక్ చేయాలి. ఒకటి, వాళ్ళ పిల్లల యొక్క విద్యాభావం ఏమైనా పాడైందా, అంటే నాలుగో స్థానము తొమ్మిదవ స్థానము ఏమైనా పాడయ్యాయా. చాలామంది పంచమ స్థానం అంటారు, కానీ పంచమ స్థానం కేవలం జ్ఞాపక శక్తి, మిత్రస్థానము, జ్ఞాపక శక్తి ఇమ్యూనిటీని తగ్గించే స్థానాలు మాత్రమే అవుతాయి. కాబట్టి పంచమం కాదు, చతుర్థము భాగ్యము, చతుర్థం విద్యాస్థానంగా చెప్పారు శాస్త్రంలో. అయితే నాలుగవ స్థానము అయితే దీనికి మళ్ళీ చాలా ఇవి ఉన్నాయి. అంటే ఏంటి, ప్రైమరీ చిన్నప్పుడే నర్సరీకి సెకండ్ హౌస్ చూస్తారు, ఇంకా మాటలు పలికేటప్పుడు ఇంకొంచెం వాళ్ళు ఇంకొంచెం ప్రైమరీ నుంచి అంటే నర్సరీ నుంచి కొంచెం స్టార్టింగ్ టైంలో అప్పుడప్పుడే కొంచెం ప్రయత్నం చేసేది థర్డ్ హౌస్ చూస్తారు, ఎడ్యుకేషన్లో ఫోర్త్ హౌస్ చూస్తారు, హైయర్ ఎడ్యుకేషన్ నైన్త్ హౌస్ చూస్తారు. దానిలో రీసెర్చ్ ఓరియంటెడ్ అయితే అష్టమం కూడా కనెక్టివిటీ పెట్టుకుంటారు. ఏదైనా క్రియేటివ్ రిలేటెడ్ విద్యలు చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా పంచమం కనుక్కోవాలి, అప్పుడు లేకపోతే క్రియేటివిటీ సంబంధించిన విద్యలు నేర్చుకోలేరు వాళ్ళు. ఇది సూత్రం. అయితే ఇక్కడ నేను అడిగినప్పుడు వాళ్ళకి అర్థం కాలేదు, ఏమిటండి పడమర నైరుతిలో అన్నారు, పడమర నైరుతి ఎలా చూడాలి అన్నప్పుడు నేను చెప్పాను ఫోన్లో, జస్ట్ నైరుతికి పడమరకి మధ్య భాగంలో.
వాళ్ళకి చూడ్డానికి అక్కడేం లేదండి, మొత్తం పడమరలో ఉంది అంటే I mean అని చెప్పి చెప్పినప్పుడు, ఇలా కాదు మీరు కంపాస్ చెక్ చేస్తే బాగుంటుందని వెళ్ళి చూసినప్పుడు వాళ్ళ ఇల్లు టిల్ట్ అయింది ఇటు. అంటే ఎప్పుడైనా సరే మనకి గృహము టిల్ట్ అంటారు, అంటే జీరో డిగ్రీస్ నుంచి నార్త్ వైపు టిల్ట్ అయిందా సౌత్ వైపు టిల్ట్ అయిందా అని మీరు కంపాస్ పెట్టుకొని చూస్తే మీకు అర్థమైపోతుంది. అది ఫోన్లో ఉండే కంపాసెస్ వల్ల కూడా తెలుస్తుంది. అలా చూసినప్పుడు సరిగ్గా వాళ్ళ ఇంట్లో పడమర నైరుతిలో బాత్రూమ్స్ కట్టుకున్నారు, తెలియక, అదొక డూప్లెక్స్ హౌస్ తెలియక కట్టుకున్నారు. దాంతోపాటు నేను పిల్లల జాతకాలు కూడా చెక్ చేసినప్పుడు సరిగ్గా వాళ్ళకి విద్యాస్థానానికి వ్యయాన్ని ఇచ్చేటువంటి మహాదశలు, అంటే మూడో స్థానాధిపతి మహాదశ, లేకపోతే ఇక్కడ ఈ అష్టమాధిపతి మహాదశలు, ఇట్లా కొన్ని ఉంటాయి. ఈ ఆరో అధిపతి మహాదశలు నడిచినప్పుడు వాళ్ళకి కాంపిటీషన్ రిలేటెడ్ సంబంధించిన వాటిలో అయితే వేరే, కానీ అదర్వైజ్ అది ఇబ్బందినిస్తుంది. అంటే ఎవరి జన్మజాతక చక్రంలో అయినా ఆ పర్టికులర్గా ఆ మహాదశలు నడిచేటప్పుడు వారికి ఆ ఇబ్బంది అనేటువంటి జరుగుతూ ఉంటుంది. అయితే ఈ విషయం నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఆ ఇంట్లో ఆ ఇద్దరు పిల్లలతో పాటు ఇంకొక ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళు తమ్ముడు పిల్లలు కూడా అక్కడే చదువుతుంటారు. వాళ్ళకి ఎందుకు ఎక్కువ ఎఫెక్ట్ పడలేదు, వీళ్ళకి మాత్రం ఎందుకు ఎఫెక్ట్ పడింది అంటే, వీళ్ళ పర్సనల్ చార్ట్స్లో మహాదశలు బాగున్నాయి బ్రదర్ యొక్క పిల్లల జాతకంలో, వాళ్ళ బ్రదర్ యొక్క పిల్లల జాతకంలో. ఎందుకంటే వాళ్ళు ఎక్కడో వైజాగ్లో ఉంటారు, హైదరాబాద్లో జాయిన్ చేశారు. కొన్ని కొన్ని కారణాల వల్ల వాళ్ళు వేరే వేరే ప్రదేశాలు తిరుగుతుండడం వల్ల వీళ్ళు వీళ్ళు చూసుకుంటున్నారు. అక్కడ వాళ్ళ క్వశ్చన్ ఏంటంటే, మరి మా పిల్లల మీద ఎందుకు ఎఫెక్ట్ పడింది అంటే, ఫస్ట్ వాళ్ళ ఇల్లు అది point number one. Point number two, వీళ్ళు ఎక్కువగా ఈ పిల్లలు ఉండే ప్రదేశం కూడా ఆ బాత్రూమ్ దగ్గరగా ఉన్నారు, అంటే పక్క రూమ్లో ఉంటున్నారు. ఈ తమ్ముడు పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ రూమ్లో లేరు, వేరే రూమ్లో ఉంటున్నారు. అక్కడ ఉండేటువంటి లెట్రిన్ బాత్రూమ్స్ కానీ అక్కడ ఉండే ప్రదేశం కానీ నీట్గా ఉంది. ఇంకోటి, వీళ్ళ జన్మజాతకాల్లో ఎక్కడ కూడా ఈ యొక్క విద్యాభావాన్ని పాడు చేసేటువంటి భావం ఏది కూడా వాళ్ళకి యాక్టివ్ అవ్వలేదు. వీళ్ళిద్దరి పిల్లల్లో అది పర్టికులర్గా సిక్స్త్ లార్డ్ మహాదశ, థర్డ్ లార్డ్ అంతర్దశ ఈ రకంగా రావడం వల్ల ఇద్దరికి కూడా ఎఫెక్ట్ అయింది. కాబట్టి ఏంటి ఇక్కడ మహాదశ కొంత మనకి జన్మజాతకం సపోర్ట్ చేస్తుంటే వాస్తు కొంత ప్రభావమే చూపించగలదు. మహాదశలు జాతకం కూడా సపోర్ట్ చేయక విద్యలకి ఈ రకంగా పడమర నైరుతిలో కూడా ఉన్నప్పుడు ఏమవుతుందంటే దాని ఎఫెక్ట్ చూపిస్తుంది. అలాంటప్పుడు దానికి చిన్న పట్టి వేసుకొని, ముఖ్యంగా పిల్లలు ఇంకా బాగా చదవాలి అంటే అక్కడ నంది బొమ్మను పెట్టమని చెప్తుంది శాస్త్రం. కాబట్టి అలా చేయండి అనే విధాలు బాగుంటుంది. చాలామంది వాస్తు చూసేటువంటి విషయాల్లో ఏదో రఫ్గా ఇంట్లోకి అలా వచ్చేసి ఇక్కడ పొయ్యి ఉంది కదా, ఓకే ఆగ్నేయంలో స్టవ్ పెట్టేశారు, నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్ ఉంది, ఈశాన్యంలోనో వాయువ్యంలోనో మొత్తం మీద లేదా తూర్పు మధ్యలో ద్వారం ఉంది, ఓకే అని అలా అలా చూసుకుంటూ అలా వెళ్ళిపోతారు. అసలు అలా చూసే విధానం కాదు. ఇంకోటి ఏంటంటే ఏదైనా ఏదో ఒకటి చెప్పాలి కదా అనేటువంటి భావంతో ఈ గోడ తీసేయండి, లేకపోతే ఇక్కడ ఈ గోడ కట్టేసేయండి రఫ్గా అలా చెప్పేసి వెళ్ళిపోతారు. అసలు అది పద్ధతే కాదు, వాస్తు చూసే పద్ధతి కాదు. స్టెప్ బై స్టెప్ ఎలా చూడాలి అంటే చాలా క్లియర్గా అక్కడికి వెళ్ళి నాలుగైదు ప్రదేశాలు ఇంట్లో అసలు ఫస్ట్ ఎనర్జీ ఎలా ఉందో చెక్ చేయాలి. నెగటివ్ ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఉంటుంది. ఎనర్జీ చెక్ చేసుకోవాలి. ఆ ఎనర్జీ ఒక్కోసారి ఎక్కువ తేడా ఉన్నప్పుడు మీరు కంపాస్ పెట్టి అసలు ఆ ఇల్లు ఎన్ని డిగ్రీలు టిల్ట్ అయిందో చూసేటప్పుడు చాలా తేడా చూపిస్తూ ఉంటుంది కంపాస్, ఎందుకంటే ఎనర్జీ ఇదైపోయింది. అలాంటప్పుడు ఇంట్లో గోమూత్రం జల్లి ఒక కల్లుప్పు నీళ్ళల్లో వేసి దాంతో తుడవడం ఒక పదకొండు రోజులు చేస్తే ఆ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది. రెండవది, ఎప్పుడు కూడా ఇంటి ప్లాన్ గీయకుండా నార్త్ డిగ్రీస్ ఎంత ఎలా తిరిగిందని చూడకుండా ఎట్టి పరిస్థితుల్లో వాస్తు చూడడం అది ఏదో గుడ్డిగా చేయడమే. ఇలాగా ఈ రకంగా ఒక గ్రాఫ్ పేపర్ తీసుకుని ఈ రకంగా నీట్గా చూడండి, నీట్గా ఈ రకంగా ప్లాన్ గీసుకోవాలి. ఎప్పుడు కూడా ఇలాగ ప్లాన్ గీసుకొని దీనికి బ్రహ్మస్థానాన్ని గుర్తించి ఈ రకంగా శక్తి చక్రము అంటారు. ఇందులో మనకి వాస్తుశాస్త్రంలో చెప్పినట్టుగా నలభై ఐదు మంది దేవతా అసురుల యొక్క పేర్లు, వాళ్ళ యొక్క ఎనర్జీస్ ఏ రకంగా పనిచేస్తాయి, వాళ్ళు ఏ ఏ జోన్లో ఎక్కడెక్కడ ఉన్నారనేటువంటి వివరాలు ఇందులో ఉంటాయి. పదహారు జోన్లకి దానికి సంబంధించిన పోర్ట్ఫోలియోస్ ఏమిటి, అది ఎటువంటి ఫలితాలు ఇస్తాయి అనేది ఈ చక్రంలో ఉంటుంది. దీన్ని దీని మీద ఇలా పెట్టి అది ఎన్ని డిగ్రీలు తిరిగిందో చూసుకొని దాన్ని బట్టి ఈ రకంగా చెక్ చేసుకొని చూడాలి. ఇలా చూడకుండా ఏదో రఫ్గా వచ్చేసి ఇది కూల్ చేసేయండి, అది తీసేయండి అనేటువంటిది కాదు వాస్తు అంటే, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇల్లు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా శాస్త్రాల్లో ఈశాన్యంలోనూ వాయువ్యంలోనూ ద్వారాలు పెట్టుకోమని చెప్పలే. ఎప్పుడు పెట్టుకోవచ్చు? ఈశాన్యంలో కూడా మీకు ఇంకా కుదరదు ఈశాన్యంలో పెట్టుకోవాలన్నప్పుడు మనకి దితిపదం అని చెప్పారు. దితిపదం కొంతవరకు ప్రిఫరబుల్ ఈశాన్యంలో, అది ఉత్తర ఈశాన్యం వైపు వస్తుంది సర్వసాధారణంగా తూర్పు ఈశాన్యం కంటే కూడా. ఇంకా తప్పదు అన్నప్పుడు తూర్పు మధ్య ద్వారంలో పెట్టుకోవడం ఇంకా కుదరట్లేదు అన్నప్పుడు మాత్రమే మీరు ఈశాన్యంలో పెట్టుకుని దాన్ని కూడా రెమెడీ చేసుకోవచ్చు. ఒకవేళ ఇంకా కుదరట్లేదు, అసలు అక్కడ ఏ పదము రావట్లేదు, ఎందుకంటే ఒక స్థలం ఉంటుంది వాళ్ళకి అక్కడే వస్తుంది డోరు, అలాంటప్పుడు దాన్ని ఎలా కట్టుకోవాలి, దానికి లోపలికి ఇలా కట్ చేసి దితి పదం వచ్చేలాగా, లేకపోతే జయా ఇంద్ర పదాల్లో పెడుతున్నామా. కాబట్టి ముఖ్యంగా మీరు రెంట్ హౌస్కి వెళ్తున్నా, స్వగృహం కట్టుకుంటున్నా మీరు చేయవలసింది ఏంటంటే ద్వారం ఎలా ఉందో చాలా జాగ్రత్తగా పరిశీలన చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇక రెండవ విషయం ఏంటంటే ఇక్కడ దీంతో పాటు మీకు లోపల ప్రతిసారి మనకి మనం అనుకున్నట్టుగా అక్కడ వాష్రూమ్స్ రావు. అప్పుడు సరిగ్గా వాష్రూమ్స్ ఎక్కడ రావాలి, ఒక్కొక్కసారి మీకు వెసులుబాటు ఉంది మార్చుకోగలం అంటే మార్చుకోవచ్చు, లేదు ఇంకా కట్టడం చేసుకోలేదు, కడుతున్నాం అన్నప్పుడు మనం పర్ఫెక్ట్గా కట్టుకోవచ్చు. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనం అనుకున్న ప్రదేశంలో రానప్పుడు అది యాజ్ it is అలాగే యాక్సెప్ట్ చేయాల్సిన పరిస్థితులు వస్తున్నప్పుడు దానికి చక్కగా చిన్న రెమెడియల్ చేసి ఆ వాష్రూమ్స్ యొక్క నెగటివ్ ఎనర్జీని తగ్గించుకోవచ్చు. అలాగే కిచెన్ కూడా ఆగ్నేయంలో ఉందనుకుంటాం, కానీ టిల్ట్ అయినప్పుడు ఆగ్నేయంలో ఉండదు, అదే తూర్పు ఆగ్నేయంలోకి అలా వెళ్ళిపోతుంది. అప్పుడు దానికి ఇంకొంచెం అసలు అసలు ఆ పొయ్యి పొజిషన్ ఎక్కడ పెట్టుకోవాలి, ఎందుకంటే అగ్ని ప్రదేశంలో అగ్నికార్యం చేయకుండా ఇంకో దగ్గర ఎక్కడో చేస్తూ ఉంటే దాని ఫలితం రాదు. ఎలా అంటే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, ఒక వ్యక్తికి సైట్ ఉందనుకోండి, కళ్ళద్దాలు సరిగ్గా కళ్ళకి పెట్టుకోవాలి, తల మీద పెట్టుకుంటే ఆ కళ్ళద్దాలు పనిచేయవు, అది కళ్ళద్దాలే కానీ తల మీద పెట్టుకున్నాడు, కళ్ళకి పెట్టుకోకుండా. అలాగే అగ్ని సంబంధించినటువంటిది ఏదైతే సౌత్ ఈస్ట్ ఉందో ఆ సౌత్ ఈస్ట్ జోన్ పర్ఫెక్ట్గా ఎక్కడుందో తెలుసుకొని అక్కడ మీరు స్టవ్ పెట్టుకుని వండుకోవడం మంచిది. ఏమంటే ఒక ఒక ఆగ్నేయంలోనే చెప్పారంటే శాస్త్రంలో ఆగ్నేయంలో పెట్టుకోవచ్చు, నైరుతిలో పెట్టుకోవచ్చు, పడమరలో పెట్టుకోవచ్చు, వాయువ్యంలో కూడా పెట్టుకోవచ్చు. కానీ ఆ నైరుతిలో ఎక్కడ పెట్టాలి? దక్షిణ నైరుతిలో పెడితే మళ్ళీ అది ఖర్చులు పెంచుతుంది. పడమరలో ఎక్కడ పెట్టుకోవాలి? మనకి ఈ యొక్క వాయువ్యంలో ఎక్కడ పెట్టుకోవాలనేటువంటిది పర్టికులర్గా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఆగ్నేయం ఎంట్రన్స్ ఉంది, వారు ఆగ్నేయంలోనే స్టవ్ పెట్టుకోవాలంటే కుదరదు కదా, అప్పుడు నైరుతిలోకో పడమరలోకో వాయువ్యంలోకో షిఫ్ట్ చేసుకుంటారు. ఆ రకంగా చూసుకొని చేసుకోవచ్చు. ప్రతి వస్తువు కూడా వాస్తు అంటే కేవలం ఏదో నిర్మాణం మాత్రమే కాకుండా మనం వాడే ప్రతి వస్తువు ఎక్కడ పెట్టుకోవాలి, ఇంట్లో ధనం ఎక్కడ పెట్టుకోవాలి, ఈ రకంగా ప్లాన్ గీసుకొని జోన్స్ చెక్ చేసుకొని చేయాలి. అది కంప్లీట్గా చూసేటువంటి విధానం. అంతేగాని చాలామంది నాకు ఈ మధ్య చెప్తుంది ఏంటంటే ఏదో ఇలా వచ్చేసి అది కూల్చేయండి ఇది కూల్చేయండి అన్నారండి, వాటికి కొన్ని లక్షల లక్షలు అయిపోయాయి అంటుంటారు. అది పద్ధతి కాదు. శ్రీమాత్రే నమః.